Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 144వ భాగం. శక్తి అప్పుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా అభినవ్ని ఆపండి రుద్రగారు. పాపం మిత్ర ఎంత భయపడిందో ఏమో, ఇప్పటికే చాలా భయపడిపోయి ఉంది అని చిరుకోపంగా అంది రుద్రతో. పర్వాలేదులే స్వీటీ, ఇవన్నీ ఫ్యూచర్లో వాళ్ళకి స్వీట్ మూమెంట్స్గా గుర్తుండిపోతాయి. మనకి ఎలానో లేవో వాళ్ళకైనా ఉండాలి కదా అని చిరునవ్వుతో అన్నాడు. ఇప్పుడు మీరు మనకి అలాంటి ఇన్సిడెంట్ లేవని ఫీల్ అవుతున్నారా ఏంటి? Don't be feel Rudra గారు, కావాలంటే మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం. నేను నా పుట్టింటికి వెళ్తాను, మీరు మళ్ళీ పెళ్లి చూపుల నుంచి స్టార్ట్ చేసి ఒక 2 నెలల తర్వాత పెళ్లి పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా అందరి సమక్షంలో మీరు నాకు తాలిబొట్టు కట్టి నన్ను మళ్ళీ మీ అర్ధాంగిని చేసుకోండి అని వెటకారంగా అంది శక్తి. ఏంటి నోరు లేస్తుంది అని రుద్ర ఒక ఐబ్రో ఎగరేసి యాటిట్యూడ్గా అడిగాడు. ఎందుకు లేదు, ఎంతైనా the great Rudradev Varma భార్యని, ఆయనకు ఉన్న యాటిట్యూడ్ నాలో కొంచెమైనా ఉండాలి కదా. పైగా నా రుద్రగారి దగ్గర నాకు భయం ఏంటి, నేను ఎలాగైనా ఉండగలను కదా అని మళ్ళీ రుద్ర చేతిని చుట్టుకుపోయి, మన లైఫ్లో అంతకంటే ఎక్కువ మన మనసులో పదిలమైన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి రుద్రగారు. జరగని వాటి కోసం ఆలోచించటం కంటే జరిగిన వాటిని మనసు పొరల్లో నుంచి మరోసారి స్మరించుకోవటం మంచిది. అప్పుడే మనకు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చిరునవ్వుతో అంది. ఇంతలో ఆఫీస్ రావటంతో కార్ సెల్లార్లో పార్క్ చేసి, నువ్వు కరెక్ట్గానే చెప్పావు, కానీ ఆ మనసు పొరల్లో నిక్షిప్తమయ్యున్న స్మృతులు నా మనసుకి మరోసారి కావాలంటున్నాయి. మరి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దామా మన జర్నీ అని కొంటగా అంటూ శక్తి బుగ్గని మునిపంటితో లాగి పద అని అన్నాడు. రుద్ర అన్న మాటలు శక్తికి అర్థమవ్వగానే చెంపలు కెంపులయ్యి రుద్రని ఫాలో అయ్యింది. వాళ్ళ వెనకే వచ్చిన మహి వాళ్ళకంటే ఆత్రంగా ఎప్పుడెప్పుడు మహాలక్ష్మిని చూస్తానా అని పరుగులాంటి నడకతో మరో లిఫ్ట్లో తన చాంబర్కి వెళ్ళిపోయాడు.
ఇక్కడ మహాలక్ష్మి ఉదయం నుంచి ఆఫీస్కి ఎవరు రాకపోవటంతో ఎవరికి ఫోన్ చెయ్యాలా, ఫోన్ చేస్తే ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు అని భయపడి సైలెంట్గా తన చైర్లో కూర్చొని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ తనకి ఉన్న వర్క్ చేసుకుంటూ ఉంది. ఆ వర్క్లో పడి అందరికంటే ముందు వేణు వచ్చి తన ఛాంబర్లో కూర్చుని వర్క్ చేసుకోవటం గమనించలేదు. ఇంతలో మహి సంతోషంగా ఛాంబర్కి వచ్చి వర్క్ చేసుకుంటున్న మహాలక్ష్మిని చూసి మహా అని తన ప్రేమనంతా గొంతులో పలికేలా చాలా తీయగా ప్రేమగా పిలిచాడు. వచ్చేశారా మహి గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏంటి ఈరోజు ఎవరూ రాలేదు అని కంగారుగా పైకి లేచి అడిగింది మహా. మహి స్పీడ్గా వెళ్ళి మహాలక్ష్మిని గట్టిగా హత్తుకొని చాలా పెద్ద గుడ్ న్యూస్, మిత్రకి పెళ్లి ఫిక్స్ అయ్యింది అని చెప్పి మనసులో మన లవ్ ట్రాక్ కూడా ట్రాక్లోకి వచ్చినట్టే, వచ్చిందంటే త్వరగా మన పెళ్లి కూడా అయిపోతుంది మహా, ఇంట్లో మన పెళ్లికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది, ఇక నువ్వు ఓకే చెప్పటమే లేట్ అని అనుకుని మహాలక్ష్మి కదలటంతో తన కౌగిలిని ఇంకొంచెం బిగించాడు. ఆ సంతోషంలో మహి అలా హత్తుకోగానే మహాలక్ష్మి బిగుసుకుపోయింది కాస్త. మిత్ర పెళ్లి చూపుల మ్యాటర్ తెలియగానే అవునా మహి గారు, కంగ్రాట్స్ అని దూరం జరగటానికి అటు ఇటు కదులుతుంటే మహి తన కౌగిలి బిగించేయటంతో మరోసారి బిగుసుకుపోయి మహి గారు వదలండి నన్ను అని పూడుకుపోయిన గొంతుతో నుదుటిన పట్టిన చిరుచెమటతో టెన్షన్గా అంది. మహాలక్ష్మి గొంతు చాలా లోగా రావటంతో మహి వెంటనే తనని వదిలేసి చూసేసరికి మహాలక్ష్మి టెన్షన్గా తలదించుకొని మీరు అలా పదే పదే నన్ను ముట్టుకోవటం ఏం బాలేదు, ఏదైనా చెప్పాలనుకుంటే కొంచెం దూరంగా ఉండి చెప్పండి మహి గారు అని మహి ఏమనుకుంటాడు అని టెన్షన్గా చేతులు నలిపేస్తూనే అంది. మహి సైడ్ స్మైల్తో మా సైడ్ ఎవరైనా గుడ్ న్యూస్ చెప్పాలంటే ఇలానే గట్టిగా హత్తుకొని చెప్తాం మహా అని మరోసారి మహాలక్ష్మి స్పర్శని మనసారా ఫీల్ అయ్యి 2 నిమిషాలకి వదిలేసి మీ సైడ్ నార్మల్గా చెప్తారేమో నాకేం తెలుసు అని భుజాలు ఎగరేసి అల్లరిగా అన్నాడు. ఆ అల్లరిని గ్రహించలేని మహాలక్ష్మి అవునా అని అమాయకంగా కళ్ళు టప్టపా కొడుతూ నేనెక్కడా ఇది వినలేదే, హా నార్త్ సైడ్ అయితే ఇలా హగ్ చేసుకుంటారంట ప్రతి చిన్నదానికి, బట్ మన సైడ్ అలా లేదు కదా అని అడిగింది.
అవునా, నాకు తెలియదే, మా సైడ్ ఇలానే చూశాను, అందుకే నిన్ను కౌగిలించుకున్నాను. నీకేమైనా ఇబ్బందిగా ఉందా మహా అని అడిగి మహాలక్ష్మి ఏదో చెప్పేలోపే, ఇబ్బందిగా ఉన్నా పర్లేదు భరించు, ఎందుకంటే ఇది ఇప్పటితో పోయేది కాదు కదా అని అల్లరిగా అన్నాడు. ఇక్కడ అభి తన భుజం మీద వాలగానే అప్పటి వరకు అభికి ఏమైనా అవుతుందేమోనని టెన్షన్లో ఉన్న మిత్ర రిలీఫ్గా ఊపిరి పీల్చుకుని వెంటనే తన భుజాన్ని పక్కకు జరిపి చేతులు కట్టుకుని నిలబడి, పిచ్చెక్కిందా మీకు, ఏంటి ఈ పిచ్చి పనులు అని అరిచింది. అంత కష్టపడి వేలాడి మరి మిత్ర కోసం వస్తే మిత్ర తనని అలా అరవటంతో అభికి కోపం వచ్చి, నీకోసం ఇంత కష్టపడితే ఇలా మాట్లాడుతావా, రావే నీ పని చెప్తాను అని మిత్ర చేతిని పట్టుకుని రూంలోకి లాక్కెళ్ళాడు. అభి గారు, ఏం చేస్తున్నారు మీరు? ఇలా ఎవరైనా చూశారంటే మనల్ని ఎంత ప్రమాదమో తెలుసా? అయినా మీరెందుకు ఇప్పుడు ఇలా వచ్చారు? మనం రేపు ఆఫీస్లో కలుస్తాం కదా అని కంగారుగా అంది. అదంతా తర్వాత కానీ చూడు నువ్వు చేసిన పని అని బొటన వేలిని చూపించగానే అక్కడంతా ఎర్రగా ఉండటంతో మిత్ర మనసు చివుక్కుమని, సారీ అభి గారు, మీరు నన్ను ఇలా భయపెట్టడంతో ఏం చేస్తున్నానో తెలియకుండానే మిమ్మల్ని బాధ పెట్టాను, ఇక్కడే ఉండండి అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ తీసుకువచ్చి అభిని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి అభి ఎదురుగా కింద కూర్చొని లోపు అభి మిత్రని తన ఒడిలోకి లాక్కొని, ఇప్పుడు ఏదైనా చెయ్యి అని కొంటెగా అంటూ తన చేతిని ముందుకు పెట్టగానే మిత్ర ఏం ఆలోచించకుండా అభి చేతి మీద ఐస్ క్రీమ్ చల్లదనం పెట్టి, అయినా మీరెందుకు నన్ను అలా ఆట పట్టించారు అని మొహం మొత్తం ముడిచి కళ్ళు మాత్రమే తిప్పి అడిగింది. సాంప్రదాయకంగా మన లైఫ్లో జరిగే మొట్టమొదటి కార్యం ఇద్దరికి గుర్తుండిపోవాలి అనుకుని నిన్న కొంచెం భయపెడదామని అలా చేశాను, కానీ నువ్వు నన్ను ఇంకా భయపెట్టావు కదా అని మిత్ర కంటే ఎక్కువగా అలకగా మొహం పెట్టాడు. మీరు చేసిందేమైనా చిన్న పనా? ఎంత భయపడ్డానో తెలుసా అని చిరుకోపంగా అభి వైపు మొహం తిప్పి అనగానే, సరేలే జరిగిపోయిన దాని గురించి ఎందుకు ఇప్పుడు, నువ్వు ఇప్పుడే ఎందుకు శారీ చేంజ్ చేసుకున్నావు? నీతో ఒక సెల్ఫీ దిగుదామని ఎంత ఆశతో వచ్చానో తెలుసా అని మూతి బిగించి అన్నాడు.
నాకు డ్రెస్ క్యారీ చేయటమే రాదు. మీరు చెప్పిన దగ్గర నుంచి డ్రెస్సెస్ అలవాటు చేసుకుంటున్నాను. అటువంటిది చీరని ఎలా క్యారీ చేయగలను చెప్పండి. అందుకే పెళ్లి చూపులు అయిపోగానే వెంటనే చేంజ్ చేసుకుని డ్రెస్లోకి మారిపోయాను. మీకు సెల్ఫీ కావాలంటే మన పెళ్లిలో తీసుకుందాంలేండి, అప్పుడైతే తప్పక శారీనే కట్టుకోవాలి కదా అని అమాయకంగా అంది మిత్ర. అభి తల కొట్టుకుంటూ, సరేలే కానీ ఇంత కష్టపడి వచ్చిన నాకు కాంప్లిమెంట్ అంటూ ఏమీ లేదా అని కొంటగా ఒక చేతిని మిత్ర నడుం మీద నుంచి చుట్టి మరో చేతి బొటనవేలుతో మిత్ర పెదవుల మీద స్మూత్గా రాస్తూ అడిగాడు. అభి వాయిస్ సడన్ గా మారిపోయేసరికి మిత్ర చిగురుటాకులా వణికిపోతూ అభి గారు అని అంది. ఉదయం ఫోన్ చేసినప్పుడు అభి అని బాగానే పిలిచావు కదా, మరి ఇప్పుడేమైంది మళ్ళీ అభి గారు అంటూ రెస్పెక్ట్ యాడ్ చేసి పిలుస్తున్నావు అని మునిపంటితో మిత్ర చెవిలాగి హస్కీగా అడిగాడు. ఒక్కసారిగా మిత్ర పైకి లేచి, ఇది చాలా తప్పు, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను రేపు ఆఫీస్లో మిమ్మల్ని కలుస్తాను అని తలదించుకొని టెన్షన్గా అంది మిత్ర. అభి అయోమయంగా పైకి లేచి ఏమైంది అని అడుగుతుంటే మిత్ర ఏం సమాధానం చెప్పకుండా ముందు మీరు వెళ్ళండి అభి గారు అని అంది. అంటే అప్పుడే వెళ్ళిపోమంటున్నావా? నీకోసం ఎంత కష్టపడి వచ్చానో తెలుసా? కనీసం హగ్ అయినా ఇవ్వలేదు. హగ్ సంగతి పక్కన పెట్టు, చీక్ కిస్ అయినా లేదు. నిన్ను శారీలో చూసిన నాకు మతిపోయి నీ బుగ్గకి నా లిప్స్ని గిఫ్ట్గా ఇద్దామని వస్తే పోపో అని అంటావేంటి అని ఒక్కో అడుగు మిత్ర వైపు వేస్తూ అయోమయంగా అన్నాడు అభి. మిత్ర భయంగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ, అది కాదు అభి గారు, మనల్ని ఇప్పుడు ఇక్కడ ఎవరైనా చూశారంటే ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది చెప్పండి. ముఖ్యంగా బావ ఏమనుకుంటాడు? ఇప్పటికే మన ఇద్దరిని కలపటానికి బావ చాలా కష్టపడ్డాడు. అటువంటిది ఇప్పుడు మనం చేసే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల బావ పరువు పోతుంది. అది నాకు ఇష్టం లేదు. ప్లీజ్ మీరు వెళ్ళిపోండి అని రిక్వెస్ట్ చేసింది. రుద్ర గురించి ఎత్తగానే అభికి కాలి బావా అంటూ నా ముందు వాడి భజన చేయకు అని చిరాకుగా చెప్పి, అయినా ఎవరో ఫీల్ అవుతారని నన్ను బాధ పెడతావా మిత్ర? చూడు చెట్టు ఎక్కి దిగేటప్పుడు నా చేయి ఎలా గీరుకుపోయిందో అని మోచేతిని చూపించాడు అభి.
అవునా అంటూ మిత్ర కంగారుగా అభి మోచేతిని పట్టుకొని చూడగా నిజంగానే గీరుకుపోయి లైట్గా బ్లడ్ వస్తూ ఉంటే చూసుకునేది లేదా? ఆయన దర్జాగా ఇంట్లో నుంచి వచ్చి నన్ను కలవచ్చు కదా, ఇలా దొంగలాగా చెట్లెక్కుతూ దూకుతూ రాకపోతే అని అరుస్తూనే అభిని బెడ్ మీద కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ కిట్తో ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంది మిత్ర. మిత్ర అరుపులకి నవ్వుకుంటూ తన వైపే ప్రేమగా చూస్తూ ఉన్నాడు అభి. ఇంతలో అభి ఫోన్ రింగ్ అయ్యింది. అది ఎవరి నుంచి వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరైతే గెస్ చేయండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.